Mahanati Savitri గారు, ఆమె గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆమె గురించి ఎంతమంది ఎన్ని సినిమాలు తీసినా కూడా ఇంకా జనాలకు తెలియని, చూపించని విషయాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఆమె గురించి వాళ్ళు వీళ్ళు చెప్పేదానికంటే కూడా ఆమెతో పాటు సినిమాలు నటించి హీరోయిన్లుగా చలామణి అయిన వాళ్ళు, ఆమెతోనే సినిమాలు తీసిన వాళ్ళు చెప్పే మాటలకే విలువ ఎక్కువ. అందులోనూ bhanumathi గారు, Vijaya Nirmala గారుల వంటి వాళ్ళు చెప్పే మాటలకైతే నమ్మకం పాళ్ళు ఇంకాస్త ఎక్కువ. సినిమాల్లో savitramma గారు ఎంత గొప్పగా నటించారు, ఎలా నటించారు, ఏ సినిమాల్లో నటనను ఎరగదీశారు, అత్యద్భుతంగా చేశారు వంటి వివరాల గురించి మనం ఇప్పుడు చెప్పుకోవటం లేదు. ఆమె అంతిమ క్షణాల గురించి, ఆమె చివరి రోజుల్లో బతికిన తీరు గురించి మాత్రమే మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. Vijaya Nirmala గారు savitramma గారితో తనకు ఉన్న అనుబంధాన్ని, చివరి రోజుల్లో ఆమె చూసిన savitramma గారి దుర్భర జీవితాన్ని కళ్లకు కట్టినట్టు ఓ సందర్భంలో వివరించారు. అదే సమయంలో సావిత్రి గారిది స్వయంకృతాపరాధం కాదు, ఆమె ఇన్ని కష్టాలు పడడానికి అసలు కారణం వేరేది ఉందంటూ savitramma గారి జాతకం గురించి కొన్ని షాకింగ్ నిజాలను bhanumathi గారు ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు. ఆ వివరాలను వారి వారి మాటల్లోనే చెప్పుకుందాం. ముందుగా savitramma గారి గురించి Vijaya Nirmala గారు ఏం చెప్పారన్నది ఆమె మాటల్లోనే చెప్పుకుందాం. సావిత్రక్క అంటే చిన్నప్పటి నుంచి నాకు ప్రాణం. పాండురంగ మహత్యం తర్వాత బాలనటిగా ఓ తమిళ చిత్రంలో చిన్న పాత్ర చేశాను. అందులో జెమినీ గణేశన్, సావిత్రి హీరో హీరోయిన్లు. వారిద్దరూ రైలులో వెళ్తూ ఉంటారు. నాది బిచ్చగత్తె పాత్ర. చిరిగిన గౌను వేసుకుని పాడుకుంటూ వస్తూ ఉంటా. ఆ సినిమా టైటిల్ గుర్తులేదు కానీ అది ఓ విషాద గీతం. కథకు సింబాలిక్గా ఆ పాట సాహిత్యం ఉంటుంది. షార్ట్ గ్యాప్ వస్తే చాలు నన్ను దగ్గరకు తీసుకొని ముద్దు చేసేవారు సావిత్రక్క. నా పొట్టగిల్లి బాగా చేసేవురా అని మెచ్చుకునేవారు. నా అభిమాన నటికి చేరువలో నేనుండటం, ఆమె మెప్పునే పొందగలగటం, ఆ క్షణాలు మర్చిపోలేనివి. ఆ రోజు నుంచి ఆమెను అక్క అని పిలిచేదాన్ని. విచిత్ర కుటుంబం సినిమా ద్వారా సావిత్రక్కకు తెరపై కూడా చెల్లెలుగా నటించే అవకాశం నాకు దక్కింది. అందులోనూ నాది రౌడీ రాణి లాంటి పాత్ర. ntr గారేమో నా బావగారన్నమాట. ఓ సన్నివేశంలో ఆయన మారువేషంలో ఇంటికి వస్తారు. మరదల్ని కాబట్టి ఆట పట్టిస్తూ ఏం పిల్ల అంటూ వీపు మీద తడతారు. పాత్రలో లీనమైపోవటం వల్ల కావచ్చు, కాస్త గట్టిగా తట్టారు. అమాంతం కింద పడిపోయాను. ఆ సీన్లో krishna గారు కూడా ఉంటారు. లొకేషన్ అంతా ఒకటే నవ్వులు. అప్పుడు సావిత్రక్కే నన్ను పైకి లేపారు. అంత బలహీనంగా ఉంటే ఎలాగమ్మా, కాస్త తిను, నాలాగా ఉండాలి అంటూ అనునయంగా బుజ్జగించారు. ఇలాంటి అనుభవాలు ఆమెతో చాలానే ఉన్నాయి. నేను దర్శకత్వం వహించిన తొలి తెలుగు సినిమా కవితలో నా తల్లి పాత్ర పోషించింది సావిత్రక్కే. నేను డైరెక్ట్ చేస్తున్నాను అనగానే వెంటనే ఆ పాత్ర చేయడానికి ఒప్పుకున్నారు. శివాజీ గణేశన్, ఎస్వి రంగారావు లాంటి మహానటుల్నే డామినేట్ చేసే అభినయ సామర్థ్యం సావిత్రక్క సొంతం.
అంతటి మహానటిని డైరెక్ట్ చేసే భాగ్యం కవిత సినిమాతో నాకు దక్కింది. ఓసారి ఇద్దరం అనుకోకుండా ఫ్లైట్లో కలిసాం. ప్రయాణమంతా కబుర్లే కబుర్లు, నవ్వులే నవ్వులు. అది జరిగిన కొన్నేళ్లకు ముంబైలో అవార్డు ఫంక్షన్ అయితే బయలుదేరాను. అనుకోకుండా అదే వేడుకకు సావిత్రక్క కూడా బయలుదేరారు. Same flight. తొలి విమాన ప్రయాణంలో ఉన్నంత జోష్ ఆ దఫా ప్రయాణంలో ఆమెకు కనిపించలేదు. దిగాలుగా నీరసంగా కనిపించారు. ఇంటిపై ఇన్కమ్ ట్యాక్స్ దాడులు, దాంపత్య జీవితంలో ఒడిదొడుకులు ఇవన్నీ ఆమెను కృంగదీశాయి. నాతో కన్నీటి పర్యంతం అయ్యారామె. ఆమె కన్నీరు పెడుతుంటే తట్టుకోలేకపోయాను. ఒకే హోటల్లో ఇద్దరం దిగాం. కానీ అవార్డు వేడుకకు ఆమె రాలేదు. ఆమె తరపున నేనే అవార్డు అందుకున్నాను. సమయపాలన అంటే సావిత్రక్క తర్వాతే ఎవరైనా. చెప్పిన టైంకు లొకేషన్లో ఉండేవారు. నిర్మాత బాగు కోరుకునే కథానాయిక ఆమె. సావిత్రక్క కరెక్ట్ టైంకు వస్తారనే భయంతో మేము కూడా కరెక్ట్ టైంకు వచ్చేవాళ్ళం. తర్వాత తర్వాత నాకు కూడా అది అలవాటైపోయింది. నా జీవితంలో నేను చేసిన పెద్ద అచీవ్మెంట్ దేవదాసులో పార్వతి పాత్ర. అది అక్కయ్య అనితర సాధ్యంగా పోషించిన పాత్ర. ఆ పాత్రలో ఆమెను చూశాక మరొకరిని ప్రేక్షకులు అంగీకరించారు. కానీ ధైర్యం చేశాను. ఆ విషయం నేరుగా ఆమెకే చెప్పాను. డైరెక్షన్ కూడా నేనే అని చెప్పాను. అప్పుడు నన్ను ఆమె నిరుత్సాహపరచలేదు. నువ్వు చేయగలవురా, నీలో ఆ సామర్థ్యం ఉంది అని నన్ను ప్రోత్సహించారు. కానీ నా పార్వతి పాత్రను మాత్రం సావిత్రక్క చూడలేదు. అప్పటికే ఆమె ఆరోగ్యం క్షీణ దశకు చేరుకుంది. అందుకే ఆమె దేవదాసు సినిమాలోని నా పాత్రను చూడలేకపోయారు. నిజంగా అది నా దురదృష్టం. ఆ సినిమాలో క్లైమాక్స్ సన్నివేశం దేవదాసు చనిపోతాడని తెలియగానే పార్వతి పరుగు పరుగున వస్తూ అమాంతం మెట్లపై నుంచి దొర్లుకుంటూ కింద పడిపోతుంది. ఆ సన్నివేశంలో సావిత్రక్క అభినయం ఎప్పటికీ మర్చిపోలేం. ఆ స్థాయిలో చేయలేకపోయినా గొప్పగా చేయాలి, Vijaya Nirmala బాగా చేసింది అనిపించుకోవాలనే కసితో నటన పరంగా నాపై ఆమె ప్రభావం పడేయకుండా నా స్టైల్లో సన్నివేశం చేశాను. దర్శకుడు ఎల్వి ప్రసాద్ గారు అయితే పార్వతిగా నా అభినయం చూసి నీ అభిమానిని అయిపోయానమ్మాయి అన్నారు. సావిత్రక్క నటించిన చిత్రాల్లో దేవదాసు అంటే నాకు ప్రాణం. ఇక మిస్సమ్మ విషయానికి వస్తే అదో కొత్త కోణం. ఆ తర్వాత కూడా సాంఘికాల్లో నటిగా ఎన్నో ప్రయోగాలు చేశారామె. పౌరాణికాల విషయానికి వస్తే మాయాబజార్, నర్తనశాల, పాండవ వనవాసం ఇలా చెప్పుకుంటే చాలానే ఉన్నాయి. పౌరాణిక పాత్రలో సావిత్రక్క డైలాగ్ డెలివరీ అద్భుతం. అసలు అలాంటి మహానటిని మరొకరిని నేను చూడలేదు. ఒక దర్శకురాలుగా చెప్తున్నా, చిన్నారి పాపలు, మాతృదేవత చిత్రాలను చాలా గొప్పగా తీశారు సావిత్రక్క. నటిగానే కాదు, దర్శకురాలిగా కూడా ఆమెలో లోపాలు ఎంచలేం. అయితే సావిత్రక్కకు సరైన సహకారం లేదు. నాకు krishna గారు కొండంత అండగా నిలిచారు కాబట్టే అన్ని చిత్రాలకు దర్శకత్వం చేయగలిగాను. అలాంటి సహకారం సావిత్రక్క కూడా ఉండి ఉంటే గొప్ప సినిమాలను డైరెక్ట్ చేసేవారేమో. నిర్మాతగా కూడా ఆమెకు అన్ని ఎదురు దెబ్బలే. మూగ మనసుల చిత్రాన్ని ప్రాప్తంగా తమిళంలో రీమేక్ చేస్తే అది పరాజయం పాలైంది. ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. కెరీర్ చివరికి వచ్చేసరికి చిన్నా చిత్తగా పాత్రలు చేశారు సావిత్రక్క. నువ్వు ఇంకా గొప్ప పాత్రలు చేయగలవక్క అని నేను ధైర్యం చెప్పబోతే లేదురా, ఇక నటించలేను అని తేల్చి చెప్పేశారు. ఎందుకంటే అప్పటికే ఆమె షుగర్ వ్యాధిగ్రస్తురాలయ్యారు. సావిత్రక్క ఎంతటి మహానటో అంతటి అమాయకురాలు. ప్రతి వారిని గుడ్డిగా నమ్మేసేది. భోళా మనిషి, సున్నితమైన మనస్తత్వం, భావోద్వేగాలను అణుచుకోలేని తత్వం, అతి మంచితనమే ఆమె జీవితాన్ని దెబ్బతీసింది. చివరకు అయిన వారే మోసం చేశారు. ఆమె ఇంటి నిండా ఎప్పుడూ జనాలే. ఎంతమంది ఇంట్లో తింటున్నారో లెక్కే ఉండేది కాదు. బీరువా తాళాలు కూడా అందుబాటులో ఉండేవి. అడిగిన వారికి అడిగినంత ఇచ్చేసేది. స్టార్డమ్ ఉండగా ఆమె వైభోగాన్ని మాటల్లో వర్ణించలేం. మద్రాసులో సావిత్రక్క ఇల్లు ప్యాలెస్లా ఉండేది. కానీ చివరి ఘడియల్లో తమ్ముడు వరసయ్యే వ్యక్తి ఇంట్లో తలదాచుకున్నారు ఆమె. బెంగళూరులో అనారోగ్యంతో కుప్పకూలిపోతే ఆమెను మద్రాసుకు తరలించారు. నేను షూటింగ్ల ఒత్తిడి వల్ల వెళ్ళలేకపోయాను. ఓసారి వీలు కుదుర్చుకుని వెళ్ళాను. ఆమెను ఆ స్థితిలో చూశాక నా హృదయం తల్లడిల్లిపోయింది. పక్కనే పాత ఫోటో ఉంచారు. మంచంపై 3 అడుగుల అస్థి పంజరంలా సావిత్రక్క అప్పటికే కోమా స్టేజ్లో ఉన్నారు. నాకు మాట పెగల్లేదు. గొంతు తడి ఆరిపోయింది. కూర్చోగలిగినంతసేపు కూర్చొని కన్నీటిని దిగమింగుకొని వెళ్ళిపోయాను. సినీ పరిశ్రమలో ఆమె అనుభవించినన్ని కష్టాలు ఏ నటి అనుభవించలేదు. సావిత్రక్క జీవితం ఓ పాఠ్యాంశం. నటిగా ఎదగాలనుకునే ఏ స్త్రీ అయినా ఆమె స్థాయికి ఎదగాలనే కోరుకోవాలి. వ్యక్తిగా ఆమెలా జీవితం ముగిసిపోకూడదని దేవుణ్ణి వేడుకోవాలి అంటూ Vijaya Nirmala గారు పలు ఇంటర్వ్యూల్లో savitramma గారి గురించి చెప్పుకొచ్చారు. ఇక bhanumathi గారు కూడా Savitri గారి గురించి కొన్ని విస్తుపోయే నిజాలను చెప్పుకొచ్చారు. bhanumathi గారికి జాతకాలు, జ్యోతిష్యాలు వంటి వాటి గురించి నమ్మకాలు ఎక్కువ. జ్యోతిష్యంపై ఆమెకు మంచి పట్టు కూడా ఉంది. స్వయంగా ఎంతోమందికి ఆమె జాతకాలు కూడా చెప్పారు. అయితే savitramma గారి జాతకం గురించి bhanumathi గారు కొన్ని షాకింగ్ నిజాలను ఓ సందర్భంలో బయటపెట్టారు. మీరంతా సావిత్రిది స్వయం కృతాపరాధం అనుకుంటూ ఉంటున్నారు కదా, కాదు, అదంతా ఆమె జాతక ప్రభావం. ఆమెది మహత్తరమైన జాతకం. కానీ చివరి రోజులు భయంకరంగా ఉంటాయి. ఆమె మరణం కూడా అంతే. Savitri అప్పుడప్పుడు పూజలు చేసేది తప్ప తన జాతకం చూపించుకున్నది లేదు. ఎదుగుతున్న వ్యక్తులకు గండాలుంటాయి, గ్రహాలు మారుతూ ఉంటాయి. జ్యోతిష్కులను అడిగి గ్రహాలకు శాంతులు చేయించుకోవాలి. సినిమాలు చేయటం, డబ్బు సంపాదించుకోవటం సరిపోదు. తనకు తెలియకపోతే తెలిసిన వాళ్ళనైనా అడగాలి. సావిత్రిపై కోపంతో నేను ఈ మాటలను అనటలేదు. తన చుట్టూ అంతమందిని పెట్టుకుంటుంది. సమయానికి మంచి సలహా కూడా చెప్పని వాళ్ళంతా ఎందుకట? అసలు ఆమె చుట్టూ చేరిన వాళ్ళంతా దొంగలే అంటూ bhanumathi గారు వాపోయారు. పోనీ మీరైనా ఓ మాట చెప్పలేకపోయారా అని ఓ ఇంటర్వ్యూలో అడిగితే, అడగందే చెప్పకూడదు, అవి ఎప్పుడు సిద్ధాంతులే చెప్పాలి. ఓసారి మంచికి పోయి ఓ లైట్ మ్యాన్కు సలహా చెప్తే క్రియలో ఏదో వక్రీకరించింది. మా రామకృష్ణ గారు కొట్టినంత పని చేశారు. ఇంకెప్పుడు నీ బోడి జాతకాలు పూజలో చెప్పకు, చెప్పావంటే నీ నాలుక కత్తిరిస్తానన్నారు. అప్పటి నుంచి నేను ఇలాంటి విషయాల్లో బయటపడటం లేదు. పోనీ సావిత్రైనా నోరు తెరిచి ఏమిటక్కయ్యా ఇలా ఉంది పరిస్థితి, ఏం చేయమంటారు అని అడిగింది లేదు. నాకెందుకయ్యా దురద అని జవాబిచ్చింది. కానీ మీరంటే ఆవిడకు చాలా గౌరవం కదా అంటే, Savitri మంచిదే కాదనను, కానీ తాను లేనిపోని ఆర్భాటాలకు పోయింది, తెలిసి తప్పులు చేసింది. అలాంటప్పుడు నేను బాధపడిన సందర్భాలున్నాయి. అయితే మిస్సమ్మ సంఘటన నుంచి తనకి నాకు మధ్య దూరం పెరిగిన మాట వాస్తవమే. మా మధ్య సఖ్యత లేదు. తన పొరపాటు ఏమీ లేదన్న విషయం నాకు తెలుసు. దేవుని వ్రతం వల్ల షూటింగ్కు ఆలస్యమైంది.
చక్రపాణి ఒప్పుకోలేదు. తనకు కావాల్సిన సావిత్రిని అప్పటికప్పుడు ఫిక్స్ చేసుకున్నాడు. ఈ విషయంలో సావిత్రిని తప్పు పట్టడం లేదు, చక్రపాణిని తప్పు పట్టడం లేదు. కానీ తనతో స్నేహంగా ఉండడానికి నాకు మనస్కరించడం లేదు అని bhanumathi గారు వివరించారు. అయితే ఈ విషయాలను అప్పట్లోనే ఓ జర్నలిస్టు savitramma గారి చెవిన పడేశారు కూడా. మీ జాతకం బాగాలేదటమ్మా, కాస్త శాంతి చేయిస్తే మంచిదని bhanumathi గారు చెప్తున్నారంటూ savitramma గారి వద్ద అంటే, పూజలు శాంతులు మనిషి జీవితాలను బాగు చేస్తాయా? పెద్దావిడ ఏదో అన్నారు, వదిలేయండి. నేను కర్మను నమ్ముతాను, దాని నుంచి సంప్రాప్తమయ్యే ఫలాన్ని నమ్ముతాను. అంతా అయిపోయాక ఇప్పుడు ఆకులు పట్టుకుంటే సుఖం ఏమిటి? కొడిగట్టిపోతోంది జీవితం, రేపో మాపో ఆరిపోతుంది. ఆ రోజు కోసం చూడడమే మన వంతు అంటూ వైరాగ్యంతో savitramma గారు కన్నీటి పర్యంతమయ్యారు. జాతకాలను నమ్మే వాళ్ళు ఉన్నారు, నమ్మని వాళ్ళు ఉన్నారు. bhanumathi గారు ఆనాడు చెప్పిన మాటలు నిజమో కాదో పక్కన పెడితే Vijaya Nirmala గారు చెప్పిన ప్రతి మాట అక్షర సత్యం. కష్టాల్లో ఉన్నప్పుడు నేను ఉన్నానంటూ అండగా తోడుగా ఉండే ఓ వ్యక్తి ఉండి ఉంటే savitramma గారి జీవితం ఇలా విషాదంగా ముగిసి ఉండేది కాదు. అయినా వాళ్ళంతా దూరమైపోయి ఎవరూ సాయం చేయడానికి దగ్గరకు కూడా రాని పరిస్థితుల్లో కష్టాలన్నింటినీ మోగగా భరించారామె. కష్టాల సుడిగండాన్ని నెత్తిన మోస్తూనే పిల్లల భవిష్యత్తు గురించి బెంగపడుతూనే చివరి రోజుల్లో అనారోగ్యాన్ని కొని తెచ్చుకున్నారు. ఆపై తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. తెలుగు సినీ ఇండస్ట్రీ ఉన్నంతకాలం తెలుగు సినీ ప్రేక్షకులకు savitramma గారు గుర్తుంటారు. మాయాబజార్ నుంచి మిస్సమ్మ వరకు ఆమె సినిమాలన్నీ కూడా తెలుగు ప్రేక్షకులు ఎప్పటికీ మర్చిపోలేరు కూడా. ఇదండి savitramma గారి గురించి Vijaya Nirmala గారు, bhanumathi గారు చెప్పిన వివరాల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.